గత నెల మేము కాకినాడలో దుమ్ములపేటలో జరిగిన ఒక స్కామ్ గురించి చెప్పడం జరిగింది. సుమారు ఒక 10 ఎకరాల స్థలాన్ని ఒక 5 ఎకరాలేమో మన దుమ్ములపేటలో లో వోల్టేజ్ గురించి ఒక సబ్స్టేషన్ పెడదామని తీసుకున్నారు. ఒక 5 ఏకర్స్ ఏమో మన ఈ వేస్ట్ మేనేజ్మెంట్ తీసుకున్నారు. అది 10 ఎకరాల స్థలాన్ని మామూలుగా మనం గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుని ఉంటే ఏ సమస్య లేదు. అక్కడ బాగా లో లయింగ్ ఏరియా. ఆ ఏరియాలో దుమ్ములపేట ఏరియాలో మామూలుగా మార్కెట్లో లేఅవుట్ చేసే స్థలం అయితే గజం 14,000 ఇప్పుడు వెళ్తుంది. మామూలు లేఅవుట్ చేసుకుంటే ఎకరానికి 2500 గజం వస్తుంది మనకి. 25 ఇంటూ 15 వేసుకుంటే మనకి సుమారుగా అయ్యేది ఖర్చు ఎంత అంటే 28 కోట్లు అవుతుంది. అంటే మ్యాక్సిమం ఒక 4 కోట్లు అవుతుంది. అంటే ఎకరం 4 కోట్లు అవుతుంది. మామూలుగా లేఅవుట్ చేసుకుని అమ్ముకుంటే 4 కోట్లు మామూలుగా వస్తుంది లేఅవుట్ ఓనర్కి. కానీ అది అంటే మున్సిపాలిటీ వాళ్ళు, ప్రభుత్వం ఎంప్లాయీస్, ముఖ్యంగా శాసనసభ్యులు ఆ గవర్నమెంట్ స్థలాన్ని ఏమి సెర్చ్ చేయకుండా దాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి సేకరించారు. సాధారణంగా సేకరించిన స్థలాన్ని ఏంటంటే ఓపెన్ మార్కెట్లో కూడా కొనుక్కున్నా కూడా ఏ ఖర్చు మ్యాక్సిమం 10 ఎకరాలకి 40 కోట్లు అవుతుంది. దానికి సుమారు 495 కోట్లు ఒక టీడీఆర్ బాండ్ల కింద ఇవ్వడం జరిగింది. అది నిజంగా టీడీఆర్ బాండ్ అంటే పేరుకి మన మధ్య ఎవరు అడిగితే మేము క్యాష్ ఇవ్వలేదు, బాండ్లు అన్నారు. బాండ్లు కూడా ఇన్ the form of మనకు తెలుసు కదా, మాకు ఒక మనం ఏం చేస్తాం, ఒక మున్సిపల్ ఏమైనా అమౌంట్ కాబట్టి డీడీ తీసుకుంటాం, డీడీ కానీ లేకపోతే పేడ తీసుకుంటాం, అదే క్యాష్లో సమానమే. దాన్ని మార్కెట్లో ఈ రోజున ఒక 42% వెళ్తుంది. అంటే సుమారు 495 కోట్లు అంటే 250 కోట్లు విలువైన కరెన్సీ ఈక్వలెంట్ అనమాట. అంటే మన మున్సిపాలిటీకి వచ్చే ఇన్కమ్ని మొత్తం అంతా కూడా దాన్ని డైవర్ట్ చేసేస్తారు. దీనివల్ల మన కాకినాడ ఉన్న మున్సిపాలిటీకి చాలా విపరీతమైన లాస్. ఇదే విధంగా మేము ఏం చేస్తామంటే కలెక్టర్ గారికి, వేరే డిపార్ట్మెంట్కి, అలాగే మేము గవర్నర్ కూడా అడిగాం, పర్మిషన్ అడిగాం తీసుకోవడానికి, కానీ ఇంకా దొరకలేదు మాకు. ఇలాంటి విషయాలు ఏంటంటే ఇది చాలా విపరీతమైన మనం కాకినాడ మున్సిపాలిటీకి గ్రేట్ లాస్. అది మేము చాలా ఒక పౌరుడిగా బీజేపీ పార్టీ నుంచి బాగా దాన్ని ఒక పర్సూ చేసిన తర్వాత కలెక్టర్ గారు విపరీత మంచి మెమోరాండం ఇచ్చాం. అంటే కనీసం అదే జరిగించి ఒక 40 రోజులు అయింది మాకు. దీని మీద దాని ఎంక్వైరీ అంటే డైరెక్ట్ కలెక్టర్ గారు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. నిజానికి దీని మీద కూడా ఏమనుకున్నామంటే రేపు నిరాహార చేద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా దీని మీద విజిలెన్స్ కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంది. అదే టైంలో విజిలెన్స్ కూడా మేము లెటర్ పెట్టాం, దానికి యాక్షన్ తీసుకుని పేపర్లో చూస్తుంటా చూసాం. ఇది ఇలాంటి ఘోరాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇది మన వెలుగులో వచ్చిన విషయాలు. దీన్ని మేము ఏంటంటే ఖచ్చితంగా మా బీజేపీ తరపు నుంచి మా కాకినాడ మున్సిపాలిటీకి వచ్చే లాస్ మేము ఖండిస్తూ, అంటే ఇలా లాస్ జరగకూడదు ఉద్దేశంతో, పౌరుడికి అన్యాయం జరగకూడదు ఉద్దేశంతో మా కార్యక్రమం కూడా ఈరోజు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. సో మీ మీడియా వాళ్ళు కూడా దీన్ని తీసుకుని మన ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రధాని మన శాసనసభ్యులు కానీ మన మున్సిపాలిటీ అధికారులు చేసే నిర్వాహకం గురించి మీరు సెర్చ్ చేసుకుని మనం కాపాడుకోవాలి, మన కాకినాడ కాపాడుకోవాలి. మనం కాపాడు ఎవరు కాపాడుకుంటాం? సో ఈ విషయంలో మాత్రం మేము బాగా స్పందిస్తున్నాం. దీన్ని వెంటనే విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా బాగా పర్సూ చేసి తగిన ఆ అధికారుల మీద, శాసనసభ్యుల పొలిటీషియన్స్ మీద యాక్షన్ తీసుకుని మన కాకినాడ ఆస్తిని కాపాడాలని కోరుకుంటూ ఇన్ డెప్త్గా వెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. సో
ఇవాళ ఏదైతే కాకినాడ కార్పొరేషను ప్రభుత్వ భూముల విషయంలో ప్రైవేట్ భూములు కొని ఎంత రేటు ఉంటే ఎంత రేటుకి అమ్మే బాండ్స్ ఇచ్చారనేటటువంటిది పెద్దలు చెప్పారు. నేనైతే 1, 2, 3 విషయాలు మీకు ఉదాహరణ కూడా చెప్తున్నాను. కాకినాడ కార్పొరేషన్లో వినాయక సాగర్ సంబంధించినటువంటి దాదాపుగా 9 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ డబ్బులు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి డబ్బులు కానివ్వండి, పోర్టు పర్మిషన్ లేకోకుండా అక్కడ వృధాగా పోసినటువంటి కాకినాడ కార్పొరేషన్ ఆనాటి ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఏ విధంగా జరుగుతున్నటువంటి అవినీతిని ఎవరూ ఆపలేని పరిస్థితి దాకా వెళుతుందంటే గతంలో ఉన్నటువంటి విషయాలు కూడా మనం చూడాలి. అదేవిధంగా మధ్యలో ఈ ప్రభుత్వానికి కళ్ళు నెత్తికెక్కాయని చెప్పడానికి కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ చైర్మన్గా ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం చైర్మన్లు వేసినటువంటి విషయం. ఆ రోజు అక్కడ పార్కు విషయంలో, వినాయక సాగర్ విషయంలో మేము కంప్లైంట్ చేస్తే ఇవాళ అది రద్దు అయిపోయింది. 9 కోట్ల రూపాయలు డబ్బు వేస్ట్ అయిపోయింది. పార్కు ఇవాళ నిర్మాణంలోకి రాలేదు, వేస్ట్ అయిపోయినటువంటి పరిస్థితిలో ఉంది. చైర్మన్ రద్దు అయిపోయింది. కార్పొరేషన్ స్మార్ట్ సిటీ ఆఫీస్ ఇవాళ రెంట్లు చెల్లించలేని పరిస్థితిలో ఆఫీసరు లేరు, వాళ్ళ కోర్టులో తాళం వేసి ఉంది. మూడోది ఈ బాండ్స్ విషయం. కాకినాడ నగరంలో ప్రజల ఆస్తులకి రక్షణ లేదు, ప్రజలకి రక్షణ లేదు. ప్రభుత్వ ఆస్తులన్నీ తనఖాకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. దీని అంతటికీ కూడా కాకినాడ శాసనసభ్యులు, కాకినాడ ఎంపీ బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. ఎలక్షన్ డేట్ దగ్గరికి వస్తుంది, విచారణ వేశారు, చిత్తశుద్ధి ప్రకటించుకోవాల్సిన అవకాశం డేట్ వచ్చే లోపల ఉంది. కాబట్టి ఆ యొక్క విచారణకి ఇద్దరు కూడా సహకరించి ఎక్కడైతే తప్పులు జరిగాయో ఆ తప్పులు ప్రజాప్రతినిధులుగా వీళ్ళు చేస్తుంటే చేసినటువంటి తప్పులను దిద్దుకొని ప్రభుత్వానికి నష్టం ఎక్కడొచ్చిందో అది నష్టాన్ని లేకుండా చేయాలి. అధికారులు చేస్తుంటే వాళ్ళని ఇమీడియట్లీగా శిక్షించి సస్పెండ్ చేసి ఆ స్థానాలని భర్తీ చేయాలని చెప్పి నేను ప్రభుత్వ అధికారులని, పరిపాలకుల్ని, ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను.